ఈరోజు వీడియోలో online booking, home delivery booking, అదేవిధంగా మరియు స్టోర్ పికప్ బుకింగ్ ఎలా చేసుకోవాలి అని కొందరు అడగడం జరిగింది. వారి కోసానికి మనం ఈ వీడియో చేయబోతున్నాం. ఈ వీడియోలో ఆన్లైన్ బుకింగ్ హోమ్ డెలివరీకి ఎలా బుక్ చేసుకోవాలి, అదేవిధంగా స్టోర్ పికప్ అంటే ఒక్కొక్కసారి మనం టైంకు అందుబాటులో ఉండం, స్టోర్కు దగ్గరలో వెళ్ళాం, పోయి తీసుకొని రాలేకపోతాం. ఓసారి ఆన్లైన్లో మనకు అవుట్ ఆఫ్ స్టాక్ ఎక్కువ చూపిస్తుంటుంది. అలాంటి పరిస్థితిలో మనకు దగ్గరలో ఉన్న నియర్ బై స్టోర్లో మనం ఇంటి దగ్గర ఉన్న ఎక్కడున్నా ఆటోమేటిక్గా ఆన్లైన్లో స్టోర్ పికప్ పెట్టుకోవచ్చు. అదేలాగా ఆన్లైన్ హోమ్ డెలివరీ ఎలా బుక్ చేసుకోవాలనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియో తీయబోతున్నాం. Hi, hello, good morning.
ఇక్కడ ఈ విధంగా Vestige యాప్ ఉంటుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం ఇట్లా వస్తుంది. కొంచెం కిందికి స్క్రోల్ చేయండి. ఇక్కడ పైన ఉంది కదా, లెఫ్ట్ సైడ్లో పైన ఇక్కడ డిస్ట్రిబ్యూటర్, అక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకు డౌన్ లైన్ కావాలంటే డౌన్ లైన్, లేదంటే సెల్ఫ్ అంటే మనదే అంటే మనమే చేసుకోవాలంటే మనం సెల్ఫ్, ఈ రెండు మనం చేంజ్ చేసుకోవచ్చు. మన డౌన్ లైన్ కూడా మనం ఆన్లైన్ బుకింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మన సెల్ఫ్ కాబట్టి సెల్ఫ్ ఓకే టచ్ చేసినాం. తర్వాత ఇక్కడ కంటిన్యూ టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇక్కడ store pickup, home pickup, home delivery కావాలన్నా స్టోర్ పికప్ అని అడుగుతుంది. మనకు హోమ్ కావాలంటే హోమ్ నొక్కాలి, స్టోర్ పికప్ అనుకుంటే స్టోర్ పికప్ టచ్ చేయాలి. హోమ్ కావాలి కాబట్టి హోమ్ ఓకే. ఇక్కడ కింద కంటిన్యూ ఉంది కదా, కంటిన్యూ నొక్కాలి. ఇక్కడ అడ్రస్ అడుగుతుంది హోమ్ డెలివరీ అంటే అడ్రస్ ఓకే ఇచ్చేసి కంటిన్యూ వస్తే ఇట్లా ఓకే అయిపోతుంది, సక్సెస్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ చర్చ్లో వెళ్ళి మనకు కావాల్సిన ప్రోడక్ట్ ఏమేమి కావాలనేది మనం సెర్చ్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు గ్యానో పేస్ట్ కావాలి. గ్యానో పేస్ట్ ఇక్కడ మనం ఎంట్రీ చేస్తే మనం దానికి సంబంధించినవన్నీ ఇక్కడ ప్రోడక్ట్ రావడం జరుగుతుంది. వచ్చింది కదా గ్యానో పేస్ట్. ఇక్కడ రైట్ సైడ్లో బకెట్ ఉంది కదా, ఇప్పుడు అంటే మనం స్టోర్లో వేసుకునే ఇక్కడ బకెట్ లాగా ఉంది కదా, దాన్ని టచ్ చేస్తే మనకు ఎన్ని కావాలనేది చూసుకొని అది టచ్ చేస్తే ఓకే అయిపోతుంది. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం ప్లస్ మైనస్ ఉంటుంది కదా, మనకి ఎన్ని కావాలంటే అన్ని ప్లస్ పెట్టుకోవచ్చు. 2 3 కావాలనుకుంటే ఈ విధంగా మనం పెంచుకోవచ్చు. అది అవసరం లేదనుకుంటే ఇక్కడ మైనస్ ఉంది కదా, మైనస్ నొక్కితే మళ్ళీ సేమ్ వస్తుంది. దీన్ని ఈ విధంగా నొక్కితే మనకు ఓకే అయిపోతుంది. ఈ ఐటెం ఓకే అయిపోయింది. తర్వాత నెక్స్ట్ మనకి ఇట్లే ఈ విధంగానే ఎన్ని ఐటమ్స్ కావాలని అవన్నీ మనం చూసుకొని ఇక్కడ ఇట్లా స్క్రోల్ చేసుకోవచ్చు. లేదంటే కొన్ని రావు, కొన్ని వస్తాయి. రానివి మనం టైప్ చేస్తే ఆ ప్రోడక్ట్ అనేది చూపిస్తుంది. దాన్ని మనం ఈ విధంగా చేసుకుంటే సక్సెస్ అని వస్తుంది. ఇలా అన్నీ చేసిన తర్వాత మనకి ఎన్ని అవసరమో అన్నీ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత అన్ని ప్రొడక్ట్ చూసుకోవాలి, ఎన్ని చేసినాం. నేను ఎగ్జాంపుల్ కాబట్టి ఒకటి రెండు చూపిస్తున్నాను. మనకు అవసరమైన చేసిన తర్వాత ఇట్లా స్క్రోల్ చేసుకొని కింద చూసుకుంటే ఎన్ని పీవీలు వచ్చినాయి, మనకు ఎంత అమౌంట్ అయిందని చూపిస్తుంది. ఓకే అనుకుంటే మనం ఇక్కడ కన్ఫర్మ్ ఉంది కదా, చెక్అవుట్ టచ్ చేయాలి. ఇక్కడ కింద చెక్అవుట్ టచ్ చేస్తే ఒకసారి మనం కన్ఫర్మ్ అని ఉంటుంది. క్యాన్సలా కన్ఫర్మ్ అంటే కన్ఫర్మ్ ఓకే చేయాలి. కన్ఫర్మ్ ఓకే చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనకు ఏమేమి మనం యాడ్ చేసుకున్నాం అనేది ఇక్కడ చూపిస్తుంది. స్క్రోల్ చేసుకుంటే ఇట్లా పైకి వస్తుంది. నేను రెండు యాడ్ చేసుకున్నా ఏదో ఎగ్జాంపుల్కి అట్లా. ఇప్పుడు మన అమౌంట్ చూడు, ఇక్కడ మనకు ఆఫర్లు ఏమైనా ఓచర్లు ఉంటాయి కదా, అవి మనం వాడుకోవడానికి ఈ విధంగా వస్తాయి. ఓచర్ నెంబర్ ఇక్కడ ఇచ్చేసి అప్లై చేస్తే మనకు ఇక్కడ ఉంది కదా యాడ్ ఓచర్, దీన్ని టచ్ చేస్తే ఇట్లా వస్తుంది. ఇక్కడ ఓచర్ నెంబర్ ఇస్తే ఇక్కడ ఇచ్చేసి అప్లై చేస్తే మనకు దానికి సంబంధించిన అమౌంట్ మనకు మైనస్ అవుతుంది. ఓకేనా? ఈ ప్రొసీడ్ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ ఎడిట్ కార్ట్ అంటే మనకు నచ్చకపోతే వేరే యాడ్ చేసుకోవాలంటే ఇది నొక్కాలి. ప్రొసీడ్ అంటే ప్రొసీడ్ నొక్కితే ఓకే అన్నట్టు మన నెక్స్ట్ పేజ్కి ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడ అలాంటి ఓటీపీ మన ఫోన్ నెంబర్కి వస్తుంది, అది మనం వాళ్ళు వచ్చినప్పుడు చెప్పాలని చెప్తుంది. అది ఓకే అని ఓకే నొక్కాలి. ఇక్కడ ఓకే ఉంది కదా, చూస్తారు కదా, ఓకే ఓకే నొక్కిన తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుంది. మనకు ఎంత అమౌంట్ అయింది, దానికి ఛార్జెస్ ఏముంది, 65 రూపీస్ ప్రతి హోమ్ డెలివరీకి ఉంటుంది. స్టోర్ పికప్ అయితే ఉండదు, ఓన్లీ హోమ్ డెలివరీకి మాత్రమే 65 రూపీస్ అదనంగా ఉంటుంది సర్వీస్ ఛార్జెస్. ఓకేనా? ఈ విధంగా వచ్చినాక కింద ఈ విధంగా ఉంటుంది డాష్ బోర్డు, యాడ్ ఇవన్నీ ఉంటాయి. కన్ఫర్మ్ పే, మనకు డాష్ బోర్డు మనం మళ్ళీ బ్యాక్ రావాలంటే డాష్ బోర్డు, లేదు మనం కన్ఫర్మ్ పే కానీ కన్ఫర్మ్ పే కొడితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ పే అని వస్తుంది. పే నొక్కితే మనం లేదు టుడే ఈ రోజే కావాలంటే ఈరోజు, లేకుంటే 1 వీక్ అంటే 1 వీక్, 1 మంత్ అంటే మనం పెట్టుకోవచ్చు ఎప్పుడు మనకు డెలివరీ కావాలనేది. లేదంటే ఇక్కడ ఈరోజే ఇక్కడ పే కొట్టాలి. పే నొక్కితే ఈ విధంగా వస్తుంది. మనకి ఈ విధంగా వస్తే ఇక్కడ ఎస్ నో అండ్ ఎస్ ఉంది కదా, ఎస్ కొట్టాలి. ఇన్ఫర్మేషన్ అంటే ఎస్ కొట్టాలి. ఎస్ నొక్కితే మనకు ఈ విధంగా వస్తుంది. పేటిఎం అని ఉంది కదా, పైన అమౌంట్ ఉంటుంది, ఈ విధంగా వస్తుంది. దాన్ని మనం ఇక్కడ యారో మార్క్ను టచ్ చేస్తే ఈ విధంగా మనకు పేమెంట్లోకి వెళ్ళిపోతుంది. పేమెంట్లోకి అంటే మనకు కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు కానీ, యూపీఐ కానీ, లేదా నెట్ బ్యాంకింగ్ కానీ అన్నీ చూపిస్తుంది. పేటిఎం కానీ మనకి ఏది నచ్చితే అది. ఇప్పుడు ఒకవేళ కార్డు ఉందనుకో, పైన టచ్ చేయాలి. కార్డు చేస్తే కార్డు నెంబరు, దాని సివివి నెంబరు, ఎక్స్పైరీ డేటు అవన్నీ కొట్టి ఇక్కడ పే కొడితే ఓకే అవుతుంది. లేదంటే యూపీఐ, అదే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇక్కడ ఉంటే నీకు ఏది ఉంటే అది టచ్ చేసి ప్రొసీడ్ కొడితే మనకు ఆటోమేటిక్గా గూగుల్ పేలో చూపిస్తుంది. మన నెంబర్ కొట్టేస్తే అయిపోతుంది. లేదంటే ఆన్లైన్ నెట్ బ్యాంకింగ్లో కూడా నీకు ఎస్బీఐ ఏ బ్యాంక్ అనేది చూపిస్తుంది. అది మనకున్న సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ పేమెంట్ అన్ని కొట్టి మనకు పేమెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం ఆన్లైన్ బుకింగ్ చేసుకోవచ్చు. హోమ్ డెలివరీ ఉంటుంది, స్టోర్ పికప్ ఉంటుంది. మనకి ఏది కావాలనుకుంటే అది మనం ఆన్లైన్ బుకింగ్ ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకవేళ మనకు నచ్చలేదు, మనం బ్యాక్ వెళ్ళాలంటే మళ్ళీ మనం ఏం చేయాలంటే మనం ఈ విధంగా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా ఆరో మార్కు పైన, దాన్ని టచ్ చేస్తే మనం బ్యాక్ వెళ్ళిపోవచ్చు. దీన్ని టచ్ చేస్తే మనం బ్యాక్ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా బ్యాక్ వస్తుంది. ఓకే, వచ్చిందా? ఎందుకు క్యాన్సిల్ చేస్తారు, ఇంకా సక్సెస్ కాలేదు కదా పేమెంట్ అంటుంది. అంటే నేను ఇంకా చేయలేదు కాబట్టి అట్లా ఉంటుంది. కాబట్టి మనం ఇట్లా బ్యాక్ రావచ్చు. ఇట్లా మళ్ళీ ఇక్కడ వచ్చేసినాం కదా, ఇక్కడ డాష్ బోర్డు ఉంది కదా, దీని కానీ యాడ్ లాగా ఉంది కదా, దేన్ని నొక్కినా కానీ డాష్ బోర్డు వస్తే మనం మళ్ళీ మొదట ఏముందో దానికి వచ్చేస్తాం. ఈ విధంగా మనం బ్యాక్ రావచ్చు. ఇది మనం ఆన్లైన్లో స్టోర్ పికప్ కానీ హోమ్ డెలివరీ కానీ ఈ విధంగా బుక్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కసారి చేస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. ఓకే అండి, చూడండి ఈ విధంగా బ్యాక్ వచ్చేసినాం. సేమ్ మళ్ళీ యథావిధిగా మనకు నచ్చలేదు అనుకో ఇది క్యాన్సిల్ కూడా చేసుకోవచ్చు. మనం పేమెంట్ ఓకే చేసే వరకు లోపల మనం క్యాన్సిల్.
చూశారు కదా, వీడియో నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా వీడియోలు కావాలనుకుంటే కామెంట్స్ రూపంలో మాత్రం తెలియజేయండి, కామెంట్స్లో పెట్టండి. దానికి నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు వీడియో కావాలనుకుంటే చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you, thank you. Wish health. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.